హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మనుబ్బులు చేస్తున్నానండి. అందుకోసం తెల్ల నువ్వులు తీసుకున్నాను. దీంట్లో స్పెషల్ వచ్చేసి క్యారెట్తో చేస్తున్నానండి. క్యారెట్తో మనుబ్బులు. ఆ కప్పుతో 3 కప్పులు తీసుకున్నానండి బియ్య పిండి. వాము పొడి అండి, వాము మిక్సీ కొట్టుకొని పొడి చేసుకొని వేసుకున్నాను. అలానే మిరప్పొడి అండి, కారపొడి, కారం మనకు సరిపడంత. నేనైతే 1.5 టీ స్పూన్ దాకా వేసాను. ఇది తెల్ల నువ్వులండి, గుప్పెడు తీసుకున్నాను. నేను ఎక్కువ మ్యాక్సిమం తెల్ల నువ్వులు ఏవైనా సరే నువ్వులు వాడడానికి ప్రిఫర్ చేస్తానండి. ఇది వచ్చేసి దబ్బ శనగల పొడి అండి, 2 గుప్పెళ్ళు దాకా వేసుకున్నాను. ఒక కప్పు ఉంటుందండి, 3 కప్పులు బియ్య పిండికి 1 కప్పు దాకా దబ్బ శనగల పొడి వేశాను. మిక్సీ వేసుకున్న క్యారెట్ అండి, నేను ఇందాక ముక్కలు చూపించాను కదా క్యారెట్ ముక్కలు, అదంతా మిక్సీ కొట్టుకున్నానండి. ఒక గెరిటెడు కాచిన నూనె పోసానండి మధ్యలో. ఇప్పుడు మొత్తం కలిపి గోరువెచ్చని నీళ్ళతో పిండిని కలుపుకుంటున్నాను. ఆ విధంగా మనకు ఒత్తేదానికి కన్వీనియంట్గా ఉండేటట్టుగా కలుపుకుంటున్నానండి. క్యారెట్తో నేను ఇంతవరకు చేయలేదండి, ఫస్ట్ టైం చేస్తున్నాను. ఎట్లా ఉంటాయో నాకు తెలీదు, ఒకసారి మీకు చూపిస్తాను. నేను చెమ్మ చేసుకున్నానండి. మామూలుగా అయితే ఆయిల్ పూస్తారు అందరూ, నేనైతే దానికి ఏం అతుక్కోకుండా చెమ్మ చేశాను. అంతేనండి. నేను రెండు రెండు ఉండలు చేసి ఒక్కొక్క షేప్లో చేసుకున్నానండి. మీకు చూపిస్తాను. 3 రకాలుగా ట్రై చేశాను. ఆ విధంగా చేయి తడుపుకోవడానికి గిన్నెతో నీళ్ళు పెట్టుకున్నాను. నూనె అయితే బాగా కాలాలండి, అప్పుడే బాగా వస్తాయి చక్రాలు. 2 ప్లేట్లు 3 ప్లేట్లు దాకా మార్చానండి. ఒక ప్లేట్ అయితే సరిగా రాలేదు, అవి దిగడానికి సరిగా ఇదవ్వలేదు. 2 అయితే షేపులు బాగా వచ్చాయి. నేను ఆ విధంగా చేసేసి క్యాన్లో పోసుకొని అన్నీ క్రష్ చేసేస్తానండి. క్రష్ చేస్తే తినేదానికి బాగా కన్వీనియంట్గా ఉంటాయని. మా ఇంట్లో ఇట్లాంటి వాటిల్ని అన్నంలో కూడా నంచుకుంటామండి, అందుకని కన్వీనియంట్గా ఉండేటట్టుగా వాటిని క్రష్లా చేసేస్తాను. మనబ్బులుగా ఉంటే ఒకవేళ అవి ఇట్లా తుంచుకోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి నేను క్రష్ చేసేస్తానండి. ఈ రకంగా ఒక రకంగా చేశానండి, అదొక రకంగా చేశాను. సన్న పూసతో ఒక 2 ఉండలు చేశాను, లావు పూసతో ఒక 2 ఉండలు చేశానండి. ఇప్పుడు ఇది సన్న పూస.
ఇది వచ్చేసి అన్నంలో నంచుకునేదానికి ఏమన్నా పప్పుచారు, తోటకూర ఈ విధంగా చేసుకునేదానికి బాగుంటుందండి నంచుకొని తినడానికి. నువ్వులేసినందువల్ల కాల్షియం కదండి, మనకు పిల్లలకి చాలా అంటే చాలా మంచిదండి. ఏదో ఒక రూపాన అట్లా చేసేస్తానండి. ఆ విధంగా క్రష్ చేసేస్తే అన్నంలో నంచుకునేదానికి కన్వీనియంట్గా ఉంటాయి. టైంపాస్కి తినాలన్నా క్యారెట్ వేస్తున్నాం కాబట్టి కళ్ళకి కూడా మంచిది కదండి. ఈ విధంగా కానీ బాగా ఆయిల్ అయితే బాగా కాలాలండి. కాల్తేనే బాగా టేస్ట్, కరకరలాడుతా లోపల కూడా బాగా ఉడుకుతాయి. ఇప్పుడు అంతా అయిపోయిందండి. అంతా అయిపోయిన తర్వాత పిండి మిగిలిన తర్వాత నేను వచ్చేసి ఆ విధంగా దోశలాగా పోస్తానండి. మా అత్తయ్యకి పండ్లు లేవు అని చెప్తుంటాను కదండి, ఆమె కోసంగా నేను ఇట్లా లాస్ట్ అడుగు పిండిని వచ్చేసి అంతా గిన్నెలో ఉండేదంతా తీసి దోశలాగా పోస్తానండి. అది స్మూత్నెస్ ఎక్కువైంది, అందుకని ఇరిగిపోయిందండి దోశ ఎత్తేటప్పుడు. సిమ్లోనే పెట్టి కాల్చాను. ఆమెకి ఇష్టం ఇట్లాంటివైతే. అంటే దబ్బచెనగల పొడి వేసినందువల్ల పిండి స్మూత్గా అయిందండి. ఇట్లాంటివంటే మా అత్తయ్యకి ఇష్టము. ఆ విధంగా సిమ్లో పెట్టి కాల్చి అది ఇచ్చేస్తానండి మా అత్తయ్యకి. తను బాగా ఇష్టంగా తినింది. కానీ చాలా బాగా వచ్చాయండి. క్యారెట్ వేసాను కదా, ఎట్లా వస్తాయని కొంచెం పిండే కలిపాను. చూడండి ఎంత క్రష్ బాగా ఇట్లా అనంగానే అసలు చాలా బాగా నోట్లో వేసుకోగానే ఇదండి నేను మూడోది నేను చూపించలేదు. ఇదొకటి నాకు సరిగా రాలేదు, అంటే షేప్ దిగలేదు, ఇట్లా లావు పూసుంటుంది కదా. కానీ కరకరలాడితే చాలా బాగా వచ్చాయి, టేస్ట్ అయితే బాగా వచ్చాయండి. చూడడానికైతే లుక్ బాగా రాలేదు. ఇది ఒక్క ప్లేటే వేసాను. ఇది వచ్చేసి 2 ప్లేట్ల దాకా వేసానండి, 2 రౌండ్ల దాకా బాగా వచ్చాయి చూడండి. కరకరలాడుతా ఎంత స్మూత్గా ఉన్నాయో చూడండి. ఆయిల్ కూడా పెద్ద పీల్చలేదండి. క్యారెట్ వేసుకొని మనుబులు ఫస్ట్ టైం ట్రై చేశాను, సక్సెస్ఫుల్గా రన్ అయ్యింది. మీరు కూడా ట్రై చేసే పనితే చేయండి. పిల్లలు అస్సలు కనుక్కోలేరండి క్యారెట్ వాసన కానీ అట్లాంటివి ఏమీ రాలేదు. మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.